ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్న ఆర్గనైజర్స్కి, మన గ్రామ సర్పంచ్ గారికి, గ్రామ పెద్దలకి, ఆడడానికి వచ్చిన వాళ్ళకి, కోచ్లకి అందరికీ ధన్యవాదాలు. గుడ్ మార్నింగ్, శుభోదయం. మన మాజీ ఎమ్మెల్యే గారు నిజామాబాద్ పెండల్ లక్ష్మీనారాయణ గారికి కూడా ధన్యవాదాలు. Good morning sir. మన జీవితంలో చదువు, ఉద్యోగంతో పాటు ఆటలు కూడా ముఖ్యం. ఫిజికల్ ఫిట్నెస్ అనేది ఇంపార్టెంట్. దీంట్లో గెలుపు ఓటములు అనేవి సహజం. గెలిచిన వారు నేను గెలిచిన అని విరవీగాల్సిన అవసరం లేదు, ఓడిపోయిన వాళ్ళు నారాజు కావాల్సిన అవసరం కూడా లేదు. ప్రతిదీ కాంపిటేటివ్గా తీసుకోవాలి. బాగా ఆడండి.
భారతదేశం నుంచి వెటరన్ సీనియర్ క్రికెట్ జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నయీం గారికి, గ్రామ సర్పంచ్ నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు ఇజాజ్ గారికి, ఉప సర్పంచ్ సాయి గారికి, త్రుటిలో సర్పంచ్ ప్రాతినిధ్యాన్ని త్రుటిలో కోల్పోయినటువంటి పోతన్న గారికి, గౌరవ గౌరవ ఈ జిల్లా పరిషత్ హై స్కూల్ ప్రధాన ఉపాధ్యాయులు అమీర్ ఖుస్రు గారికి, మరి అభయ్ పాటిల్ గారికి, దత్తు గారికి, ఇక్కడ మదన్ మౌర్య గారికి, ఉప సర్పంచ్, మాజీ ఉప సర్పంచ్, క్రికెట్ క్రీడకు అభిమాని, మరి ఇక్కడ ముప్పై ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి కూడా క్రికెట్ ఆడుతూ తర్వాత తరాన్ని క్రికెట్ కోసం ప్రోత్సహిస్తున్నటువంటి సీనియర్ క్రీడాకారులందరికీ, మరి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ జోనల్ క్రికెట్ టోర్నమెంట్లో పాల్గొంటున్నటువంటి ఆదిలాబాద్, మంచిర్యాల జట్ల క్రీడాకారులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
इस मैच में मेहमान खुसूसी की तरफ से हमारे निज़ामाबाद के साबिक़ा एम एल ए एंडला राजेंद्र लक्ष्मी नारायण साहब और इसी तरह तेलंगाना एसोसिएशन के ज़िम्मेदार बाजीराव साहब और हमारे मुधोल के इस मैच को सपोर्ट करने वाले मदन मौर्य साहब, मखदूम साहब, हमारे उप सरपंच साहब, वार्ड मेंबर वार्ड मेंबर साहब। और आज हमारे पास एक चीज़ ऐसी मालूम हो रही है कि हमारे साबिक़ा एम एल ए साहब जो बातें अभी आपके सामने रखे हैं, उससे ऐसा मालूम होता है कि साहब को क्रिकेट से ज़्यादा लगाव नज़र आ रहा है और काफ़ी इस ताल्लुक से मालूमात भी नज़र आ रहे हैं। ऐसे लोगों से हमको अच्छे राब राब्ता रख लेना ज़रूरी है, क्योंकि साहब एक एम एल ए होने के बावजूद भी अपने पास दो बार एक मैच के लिए अपना कीमती वक्त निकाल कर आए, तो ये अपने लिए बहुत बड़ी बात है। और ख़ासकर साहब से मैं रिक्वेस्ट करना ज़रूरी समझता हूँ कि साहब हमारे पास ये जो ग्राउंड है, लोग इसकी मिसाल ऐसी देते हैं कि हमारे पास उम्मड़ी आदिलाबाद ज़िले में कहीं भी ऐसा ग्राउंड नहीं है, लेकिन इसको तरक्की के लिए हमारे पास कभी कोई फंड्स मुहैया नहीं हुए। तो मैं आपसे अपने क्रिकेट एसोसिएशन की तरफ से हो, सरकार की तरफ से हो या और कौन से भी फंड से हमारे पास इसको डेवलपमेंट के लिए अगर कुछ फंड्स दिए तो आपका बहुत बहुत शुक्रिया होता बोलकर मैं अपने दो शब्द ख़त्म करते हैं। और साथ ही साथ हमारे नईम साहब का जो सिलेक्शन हुआ, मैं उनको अपने दिल की गहराइयों से अपने ताल्लुक़, ख़ास करके अपने मुदल ताल्लुका के भैंसे के आदमी है, उन्होंने अपने ताल्लुके का नाम रोशन किया है। मैं उनको हमारे मुदोल की तरफ से बहुत बहुत खुशी से अपना इजहार करता हूँ, उनको मुबारकबाद देता हूँ। खुदा हाफिज़।
మన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ గురించి మన నయీం సాబ్ మొన్ననే మన బైన్సనే మన వెటర్నరీ క్రికెట్ దానికి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఒక్కసారి గట్టిగా మనం అందరం ఇండియా తరపున ఆడుతున్నాడు కాబట్టి మన ఏరియా భైంసా నుండి మన నయీం సాబ్ అవడం అనేది మన అందరికీ గర్వకారణం. ఒక్కసారి మీరందరూ ఇది చేయాలని నేను కోరుతున్నా. అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మన పోతన్న గారికి అనుకోండి, అలాగే క్రికెట్ కు సపోర్ట్ చేస్తున్న అభయ్ పటేల్ గారికి, అలాగే మాధవ మామ గారికి, నిజామాబాద్ నుండి వచ్చిన ప్రవీణ్ గారికి, ముగ్దుం సాబ్కి, అలాగే మన పాత ఉప సర్పంచ్ దశరథ అన్న గారికి, ప్రతి ఒక్కరికి ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ మాకు మంచి టోర్నమెంట్ జరిపేయడానికి అవకాశం ఇచ్చినందుకు.
మన ఎండల లక్ష్మణ్ అన్న గారికి, మరియు అదేవిధంగా ముధోల్ నూతన సర్పంచ్ ఎజాజ్ అహ్మద్ గారికి, మరియు ఇక్కడ ఈ గ్రౌండ్ను మనకి ఇవ్వడానికి ముందే మనకు సుముఖంగా చూపినటువంటి ఈ ప్రిన్సిపాల్ కుసురు గారికి, మరి అదేవిధంగా ఇక్కడున్న అందరికీ మరియు ఆడడానికి వచ్చేసినటువంటి ఆటగాళ్ళందరికీ శుభోదయం, శుభాకాంక్షలు. మంచి మనకు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ తరపు నుంచి మనకు మంచి ఒక ప్లాట్ఫామ్ దొరుకుతుంది. దీన్ని మీరందరూ వినియోగించుకొని మీ ప్రతిభను కనుగొరుచుకొని ముందరికి పోవాలి. ఇక్కడ మన తెలంగాణ నుంచే కాదు, మన తెలంగాణ వాళ్ళు మన దేశానికి ఆడాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఆ ఆడే విధంగా మనమందరం సపోర్ట్ చేయాలి. ఎందుకంటే ఆట అనేది, ఆట మనిషికి దృఢత్వమే కాదు, సమాజంలో ఎలా ఉండాలా, మనం ఎలా గెలిచి గెలిచినా కూడా ఎలా ఉండాలా, ఓడినా కూడా ఎలా ఉండాలని మనకు నేర్పిస్తుంది. ఆటతోటే మన జీవితం నడుస్తుంది. జీవితంలో ఒడిదొడుకులు ఉంటాయి, ఆడాలా, ఓడినా కూడా నిరుత్సాహపడద్దు. మళ్ళా తర్వాత మనం దాన్ని సరిదిద్దుకొని ముందుకు పోవాలని కోరుకుంటూ మరి ఒకసారి ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటా.